నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
apfdc కార్మికుల నివాస గృహాలు మరమ్మతులు చేపట్టాలి. ఏఐటియుసి అల్లూరి జిల్లా కో కన్వీనర్ అమర్ డిమాండ్. అల్లూరి సీతారామరాజు జిల్లా GK veedhi మండలం కాఫీ ఎస్టేట్లో ఐదు దశాబ్దాలుగా నివాసం ఉంటున్న కార్మికుల గృహాలు మరమ్మతులకు నోచుకోలేక శిథిలావస్థలకు చేరుకోవడంతో తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నారని అల్లూరి సీతారామరాజు జిల్లా ఏఐటియుసి కో కన్వీనర్ అమర్ తెలిపారు. GK veedhi మండలంలో ఉన్న చాపగెడ్డ, ఎర్రవరం, కొత్త వెదురుపల్లి, ఆర్వి నగర్, దేవరాపల్లి నివాసం ఉంటున్న కార్మికులు బాధలు వర్ణనాతీతమని ఆయన అన్నారు. ఇటీవల కురిసిన వర్షాలకు ఇళ్లల్లోకి నీరు చేరి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని, కొంతమంది కార్మికులు నివాస గృహాలను వదిలి మరో చోటకు వెళ్లిపోయారన్నారు. ఈ నివాస గృహాల వద్ద మౌలిక సదుపాయాలైన మంచినీరు కూడా లేకపోవడం శోచనీయమని ఆయన పేర్కొన్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా కాఫీ పంటకు అంతర్జాతీయంగా మంచి గుర్తింపు వచ్చినప్పటికీ ఏపీఎఫ్డీసీలో పనిచేస్తున్న కార్మికుల పరిస్థితులు మాత్రం దయనీయంగా ఉన్నాయని ఆయన అన్నారు. ఇప్పటికైనా యాజమాన్యం గుర్తించి కార్మికుల నివాస గృహాలను మరమ్మతులు చేపట్టాలని ఆయన ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
ఏఐటీయూసీ అల్లూరి సీతారామరాజు జిల్లా కో కన్వీనర్గా బాధ్యత నిర్వహిస్తా ఉన్నా. ఏపీఎఫ్డీసీకి సంబంధించి ఎస్టేట్స్లో ఉన్నటువంటి క్వార్టర్స్ని ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ఈరోజు పర్యవేక్షణ చేయడం జరిగింది. పరిశీలన చేయాలి, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏంటి, ఇక్కడ ఉన్నటువంటి క్వార్టర్స్ల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయనే దాని మీద పర్యటన చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు దేవరాపల్లి, చేపగడ్డ, ఎర్రవరం, ఆర్వీ నగర్, తర్వాత కొత్త ఎదురు కొత్త ఎదురుపల్లి ఈ ఎస్టేట్స్ క్వార్టర్స్ అన్నీ తిరిగి చూస్తే పూర్తిగా శిథిలావస్థకి వచ్చేసి ఉన్నాయి. ఎప్పుడు కూలిపోతుందో ఎప్పుడు కూలదో అనేది తెలియలేనటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఎస్టేట్స్లో ఉన్నటువంటి కార్మికులందరూ ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకొని ఈరోజు జీవనాన్ని గడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఏపీఎఫ్డిసి ప్రారంభమైనప్పుడు కట్టినటువంటి క్వార్టర్స్కి ఇన్ని సంవత్సరాలు తడబడినా సరే నేటి వరకు కూడా కనీసం ఒక్క చిన్న మరమ్మతు కూడా చేయలేనటువంటి పరిస్థితిలో ఏపీఎఫ్డిసి యాజమాన్యం ఉన్నది. ఇక్కడ కార్మికులు ఇక్కడ పదకొండు కుటుంబాలు బతుకుతూ ఉన్నాయి. కొంతమంది ఇక్కడ ఖాళీ చేసుకొని ఇంకో దగ్గరికి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే పూర్తిగా చూసుకున్నట్లయితే మొత్తం అంతా కూడా ఇరిగిపోయి, రేకులు ఇరిగిపోయి, తర్వాత బిల్డింగ్ గోడలు బీటలేసి కూలిపోయినటువంటి పరిస్థితి. మొన్న తుఫాన్ కారణంగా వారం రోజులు పైబడి తుఫాన్లు కురిసిన సందర్భంలో వస్తే కొండ మీద ఉన్న వాటర్ అంతా కూడా ఇళ్లల్లో చేరి ఇళ్లల్లో స్టాక్గా ఏర్పడిపోయి అక్కడే ఊటగడ్డలు ఏర్పడినటువంటి పరిస్థితిలో ఈ చాపగడ్డలో ఉన్నటువంటి కార్మికుల యొక్క క్వార్టర్స్ల పరిస్థితి ఈ విధంగా ఉంది. కనీసం ఏపీఎఫ్డిసికి కొంచెం కాకపోతే కొంచెమైనా ఇంక జ్ఞానం ఉండాలి. ఆడవారు ఉన్నారు, మగవారు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు. కనీసం బాత్రూమ్ ఒక్కట కూడా ఏ క్వార్టర్స్లో కూడా కట్టలేనటువంటి పరిస్థితిలో ఈరోజు ఏపీఎఫ్డిసి ఉంది. కనీస మౌలిక వసతులలో భాగమైనటువంటి మంచినీటి సౌకర్యం కల్పించాలి. మంచినీరు లేనటువంటి పరిస్థితి ఈ క్వార్టర్స్. ఎక్కడో దాదాపు పావు కిలోమీటర్, అర కిలోమీటర్ దూరం పోయి అక్కడి నుంచి వాటర్ మోసుకొని వచ్చేటటువంటి పరిస్థితి ఉంది, బింది బింది వేసుకొని. అలానే ఏ క్వార్టర్స్ చూసినా కానీ కనీసం సీసీ రోడ్డు లేదు. వర్షం పడితే ఎక్కడెక్కడ వర్షం నీరు స్టాక్ అయిపోయి బురదలు బురదలు ఉండేటటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి క్వార్టర్స్లో కార్మికులు ఉన్నారు. ఏపీఎఫ్డిసికి సంబంధించి మేము ఏఐటీసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు అన్ని ఎస్టేట్స్లో ఉన్నటువంటి క్వార్టర్స్ అన్నిటికీ కూడా వెళ్ళాం, వెళ్ళడం జరిగింది. పూర్తిగా వాస్తవాలు సేకరణ చేసుకున్నాం. ఏ ఎస్టేట్లో కూడా బాత్రూములు లేవు, మంచినీటి సౌకర్యం లేదు. ప్రతి క్వార్టర్స్ కూడా ఈరోజు బీటల వారి రేకులు ఇరిగిపోయినటువంటి పరిస్థితి, వర్షం పడితే కారిపోయేటటువంటి పరిస్థితి. వీళ్ళు ఇక్కడ ఈ క్వార్టర్స్లో నివాసం ఉండడానికి తీవ్ర అవస్థలు పడుతున్నటువంటి పరిస్థితిలో ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు ఉన్నారు. ఇప్పటికైనా యాజమాన్యం దృష్టి పెట్టి, ఏపీఎఫ్డిసి దృష్టి పెట్టి వీళ్ళ క్వార్టర్స్ అన్నిటికీ ముందు మరమ్మతులు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే ఇంకో పదిహేను రోజుల్లో పని ప్రారంభమవుతుంది. కాబట్టి కార్మికులు తిరుగుబాటు చేయకముందే మీరు క్వార్టర్స్లో మరమ్మతులు చేసే ఆలోచన చేయాలని మేము ఏపీఎఫ్డిసి యాజమాన్యాన్ని కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా కార్మికులు అందరితో కూడా, లేబర్ అందరితో కూడా ఐక్యం చేసుకొని పెద్ద పోరాటాన్ని ఏపీఎఫ్డిసి మీద నడపాల్సి వస్తుందని చెప్పి ఏఐటీసీగా మేము హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.